చెప్పుకోండి చూద్దాం. 1. ఒక వ్యక్తి ఒక క్లబ్కి పార్టీకి వెళ్ళాడు. కాని అతనికి లోపలికి ప్రవేశించడానికి కావలసిన పాస్వర్డ్ తెలీదు. అతను బయట నుంచుని ఏమన్నా పాస్వర్డ్ తెలుస్తుంది ఏమో చూద్దామని వచ్చే పోయే వ్యక్తులు ఎలా లోపలికి వెళుతున్నారో గమనిస్తున్నాడు. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి డోర్ తట్టాడు. అప్పుడు అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ 12 అన్నాడు. వ్యక్తి 6 అని బదులిచ్చాడు. వెంటనే సెక్యూరిటీ గార్డ్ డోర్ ఓపెన్ చేసి అతన్ని లోపలికి పంపించాడు. అప్పుడు పాస్వర్డ్ కోసం ఎదురుచూస్తున్న వ్యక్తి తనకు విషయానికి ఏదో అర్థమైనట్లుగా వెళ్లి డోర్ తట్టాడు. అప్పుడు సెక్యూరిటీ గార్డు 10 అన్నాడు. అందుకు ఆ వ్యక్తి 5 అని జవాబు ఇచ్చాడు. కాని సెక్యూరిటీ గార్డు అతన్ని లోపలికి అనుమతించలేదు. ఎందుకు? అసలైన పాస్వర్డ్ ఏమిటి? సమాధానం 3. సెక్యూరిటీ గార్డ్ చెప్పే పదంలోని ఉన్న అక్షరాల సంఖ్య వచ్చిన వ్యక్తులు చెప్పవలసి ఉంటుంది. అదే పాస్వర్డ్. 2. ఎన్ని ఫ్యాషన్స్ మారిన మనం ఎప్పుడూ ధరించే అమూల్యమైన ఆభరణం ఏమిటి? సమాధానం చిరునవ్వు. 3. నేను ప్రతి మనిషికి నిజాన్ని చూపిస్తాను. ఎవరు నేను? సమాధానం అద్దం. 4. ఒక కోడిపుంజు ఒక తెల్ల గుడ్డు, ఒక గోధుమ రంగు గుడ్డు పెట్టింది. దాని నుండి ఏ రంగు పిల్లలు బయటికి వస్తాయి? సమాధానం కోడిపుంజు అస్సలు గుడ్లు పెడుతుందా? 5. ఒక చతురస్రాకారపు గదిలో 20 మంది వ్యక్తులు ఉన్నారు. ప్రతి వ్యక్తి తన శరీరాన్ని లేదా తలను ఎటువైపు తిప్పకుండా అస్సలు కదలకుండా ఉన్నారు. కాని వారు అందరూ ఒకరినొకరు చూసుకోగలరు. అయితే ఒక వ్యక్తి తప్ప అందరూ చూడగలిగేలాగా ఒక యాపిల్ను ఏ స్థానంలో పెడితే అందరికీ కనబడుతుంది? సమాధానం ఏదో ఒక వ్యక్తి తలపై ఉంచాలి. 6. నేను కొండలను పిండి చేయగలను, దూదిలా గాలిలో ఎగరగలను, చేతికి చిక్కకుండా జారిపోగలను. అసలు ఎవరు నేను?
సమాధానం: నీరు. నీటి ప్రవాహానికి కొండలను పిండి చేసే శక్తి ఉంటుంది. మబ్బుల రూపంలో ఉన్న నీరు గాలిలో తేలికగా తేలియాడుతుంది. ప్రవహిస్తున్న నీటిని చేతితో ఆపగలమా? 7. ఒక వృత్తానికి ఎన్ని సైడ్స్ ఉంటాయి? సమాధానం: ఇన్సైడ్, అవుట్ సైడ్.